రానే రాదమ్మా.
చదువుకొని దేవుని వర్తమానంలోనికి వెళ్ళిపోదాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము.
మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
Praise the lord. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసురాజా, నీకు వందనాలు. చదవబడిన వాక్య భాగమును విరిచి వడ్డించండి, నీ కృపలో భద్రపరచండి ప్రభువా. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును నాకు మాకందరికీ దయచేయండి. నువ్వు మాకు తోడయ్యుండి నీ కృపలో భద్రపరిచి కాపాడమని నమ్మదగిన నీ హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటాం. యేసునామమున ప్రయాణించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నటువంటి మాట, సహవాసమునకు పిలిచినవాడు, దేవునితో సహవాసము. Praise the lord. ఏంటట? దేవునితో ఎవరు పిలిచారు? ఎవరు పిలిచారనున్నది? దేవుడు పిలిచాడు. ఎవరితో సహవాసానికి పిలిచాడు?
తన కుమారుని సహవాసం.
ఈ ప్రభు అయిన యేసుతో సహవాసానికి పిలిచాడు. అంటే దేవునితో సహవాసము చేయడానికి ఎవరు లేరా? యెషయా ప్రవచన గ్రంథంలో ఏమని చెప్పబడింది? ఆయన చుట్టూ ఎవరున్నారట? నిత్యము దూతలు ఉన్నారు. దేనికి ఉన్నారు? స్తుతి చేయడానికి ఉన్నారు. ఏమని చేస్తున్నారట? నిత్యమైనను పరిశుద్ధుడు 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 అని వేలాది దూతల సమూహము ఉంది. అయితే దేవునితో సహవాసం అనేది సాధ్యమైన పనేనా? ఉండొచ్చా?
దేవునితో సహవాసము చేయగలమా? ఎందుకంటే దేవుడెవరు? మనం ఇంతకుముందు ఏమని చెప్పుకున్నాం? ఆయన ఎవరని చెప్పబడుతుంది? దూతలు ఏమని కీర్తిస్తున్నారు? పరిశుద్ధుడు. మరి మనిషి పాపి. ఇక్కడ ఎంతమంది పాపులం ఉన్నాం? మన ఒపీనియన్, మనకు మనం ఏమనుకున్నాం? మనం పాపులమా పరిశుద్ధులమా? పాపులు అనేటోళ్ళు నేను పాపిని అని యథార్థత కలిగిన వాళ్ళు ఎంతమంది? ఎంతమందికి ఉన్నది నేను పాపిని అని చెప్పగలిగిన వాళ్ళు? ఆ యథార్థత, ఆ ధైర్యం కూడా ఉండాలి కాదా? పాపి అసలు పాపం అంటే ఏంటిది? ఆజ్ఞ అతిక్రమమే పాపం, మనకు తెలిసింది. అబద్ధం ఆడితే పాపం. ఇప్పుడు మనం పాపులమా పరిశుద్ధులమా? పాపులం అంటే ఎంతమంది? నేను అబద్ధం ఆడలేదు సార్ ఇంతవరకు అని చెప్పగలమా? చెప్పగలమా? అంత లేదు. ఊపిరి పీల్చుకోకుండా ఒక రోజన్నా బతుకుతాం కానీ అబద్ధం ఆడకుండా ఒక పూట బతకం. ఎందుకంటే ఈ భూమికి జనకుడు ఎవరు? వాడు దేనికి జనకుడట? ఎవరి ఆధీనంలో నడుస్తుంది ఇప్పుడు భూమి మీద మొత్తం? సాతాను ఆధీనంలోనే నడుస్తుంది. కానీ దీన్ని తయారు చేసింది ఎవరు? ఇది మర్చిపోవద్దు, ప్రసంగం అంతట్లో ఈ మాట మర్చిపోవద్దు. దీన్ని తయారు చేసింది ఎవరు? దేవుడు. ఎవరు ఆధీనంలో ఉన్నది? సాతాను ఆధీనంలో. దీనికి జనకుడు ఎవరు మరి? సాతానే. కానీ తయారు చేసింది ఎవరు? దేవుడు. కన్ఫ్యూజ్ కావద్దు. ఎందుకు చెప్తున్నానంటే మనిషి జన్మతః పాపే, కానీ పాపులం కాదు. ఇట్టెట్లా సాబ్ అంటారా? రెండో వచనం చదవండి.
కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసు
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై.
పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారై
ప్రైజ్ the lord. ఏంటట? దేని ఎలాగుండుటకు పిలువబడ్డారట? పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు.
పిలువబడిన వారు.
దీన్ని అపోస్తలుడైన పౌలు మరోచోట చెప్పాడు. ఏమని? పిలువబడిన వారు ఎవరని? ఎంతమంది అట? అనేకులు, చాలామందిని పిలిచాడు. ఏమని పిలిచాడు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా అనగానే టక్కన గుర్తొచ్చేది ఏంటి? ఓ పాట ఉంది కదా, నేను రక్షింపబడ్డ కొత్తలో పాడేది, అప్పుల బాధల మత్తుకు బానిసల రండి, అలసిన జనులారా, వేదనతో ప్రయోధనతో కృంగిన ప్రజలారా, యేసు సన్నిధికి రండి. అంటే క్రైస్తలాడు ఏంటట భారముతో అద్భుతమైన పాట, మంచి ట్యూనింగు, అట్లా జనాలు అట్లనే ఆకర్షిస్తాయని. అప్పుల బాధలా మత్తుకు బానిసలా సంతానహీనులా అశాంతి జీవులా యేసు సన్నిధికి రండి, ఎరుము కలదండి. Praise the lord. అద్భుతమైనటువంటి పాట. ఇందులో ఈ పాట రాసిన వారిని నేను ప్రభునందు ప్రశంసించగలను, కానీ ఇందులో ఒక తప్పు ఉంది. విమర్శించడం నా స్థాయి కాదు, కానీ చెప్తూనే మాట్లాడిందంటే అప్పుల బాధలు అని అన్నాడు. చాలామంది చేస్తున్నారు రాంగ్ అయితే. యేసు ప్రభు నమ్ముకుంటే మీ అప్పులు పోతాయి. అప్పులు పోతాయా? నాకు 10 లక్షల అప్పు ఉన్నది, 10 లక్షల పైసలకి అప్పు ఉన్నది. యేసు ప్రభు నమ్ముకుంటే అప్పులు పోతాయా? అరే తెల్లారి అప్పు చేయకపోతే చాలు సామి, కొత్త అప్పులు ఎక్కడి నుంచి వస్తాయి కాదా? అప్పు చేయని నెల లేదు, అప్పులు ఏం చెల్లిపోవాలి? అరే అప్పు తీర్చని సాధగాని దేవుడు మనకెందుకు పోయి? అవునా కాదా? కాదా? మత్తుకు బానిసల తాగుడు అనేది నువ్వు మర్చిపోతలేవు, నీకెందుకంటే దేవుడని తాగిపించినాడు. వయసు కనబడంగా రారా అని పిలిచిండా? ఓని లోడు. ఇంకోటి ఏంటి? సంతానహీనుల. నువ్వు చెప్పేది ఏంది బయట నుంచి 1,00,000 సాక్ష్యాలు వస్తున్నాయి. మేము పలానా దర్గాకు పోయినాం, పలానా టెంపుల్కి పోయినాం, దేవుడు మా జీవితంలో కార్యం చేసిన. What the special? Special ఏంటిది? ఇవన్నీ సమస్యలు కాదు. ఇవన్నీ కాదు సమస్యలు. అప్పులు తీరినాయా? మత్తు వదిలిందా? అత్త తిట్టుడు బంద్ అయిందా? మొగడు కొట్టుడు బంద్ అయిందా? ఇవి కాదు సమస్యలు. వీటి కొరక యేసు ప్రభువుని నమ్ముకోవాలి. సాతగాని బోధలన్నీ చేసి సంఘాన్ని సాతగాని కాడికి పట్టుకొచ్చారు కాదా? ఎందుకంటున్నానంటే పాట మంచిదే, సువార్త గీతం, కానీ బయట ఏం చెప్పబడుతుందంటే ఈరోజు క్రైస్తవ వ్యతిరేకులు అప్పులు తీరుతాయని నమ్మితే పోతానంటే చెప్పేటోనికి బుద్ధి లేదు, వినటోనికి బుద్ధి లేదు. అరే ఇప్పుడు కేసీఆర్తో డైలాగ్, చెప్పేటోడు చెవిటోడు అయితే వినటోనికి కానీ ఉండాలి కదా అని కాదా? చెప్పేటోనికి లేదు బుద్ధి, వినటోనికి వినటం తలకాయడమైంది. అప్పులు తీరని కేసుప్రభు వాళ్ళకి ఆకాశంలోకి వెళ్ళి పట్టుకొస్తాడా? కానీ తీరదా? తీర్చలేడా? ఎలాగనో తెలుసా? దేవుని సన్నిధిలో ధనముండునట్లు మలాకి ప్రవచన గ్రంథంలో చెప్తాడు కదా చివరి అధ్యాయంలో. ఏముండాలంటే దేవుడి సన్నిధిలో ఆహారం ఉండునట్లు నమ్మకంగా తీసుకురా అన్నాడు.
పదో భాగం
సరే, మన సందర్భం కాదు కానీ నేను దాని గురించి మాట్లాడను. ఎందుకంటే నా 25 ఏళ్ళ సేవా జీవితంలో నేను దశం భాగాల ప్రసంగాలు 2 సార్లు చేసిన, అది కూడా నన్ను వాక్యం చెప్పడానికి పిలిచిన వాళ్ళు చెప్పమంటేనే చెప్పిన. Praise the lord. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నామంటే సహవాసము అనే దాని విషయంలో మాట్లాడుతున్నాం. మనతో సహవాసము చేయడానికి పిలిచాడట ఆయన కదా. ఎవరిని ఎలా పిలిచాడు? పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనేటటువంటి వ్యక్తి మళ్ళొక్క పరిశుద్ధునితో సహవాసము చేయడానికి మనల్ని పిలిచాడు కదా. మరి మనమెవరము? మీరు జన్మతః పాపులు, ఏకముగా అందరూ పనికి మాలిన వారయ్యారని చెప్పబడిందా లేదా? పనికి మాలిన వారమై పాపం చేశాము. కానీ దేనికి పిలిచాడట ఈయన? పరిశుద్ధులుగా ఉండడానికి మాత్రం పిలిచాడు. ఉన్నామా లేదా? ఇప్పుడు ఒక జరుగుతున్నటువంటి అక్రమ బోధ ఏంటంటే, బాప్తిసోము తీసుకున్న వాడల్లా పరిశుద్ధుడు. పరిశుద్ధుడా? పిలువబడిన వాడు మాత్రమే. ఇది చాలా సంఘాలలో జరుగుతున్న అక్రమ బోధ ఏంటంటే, యేసునామమున బాప్తిసం తీసుకునండి, పొందుడి, అప్పుడు మీ పాపాలు క్షమించబడ్డా లేదా? మరి ఆడు పాపే కాదా? క్షమించబడిన తర్వాత పరిశుద్ధుడా కాదా? ఆ వాక్య ప్రకారం అక్కడ దాకా పరిశుద్ధుడు. ఎప్పటి మట్టుకు దానికి ముందుకు ఇంకా తర్వాత ముక్కు మూసుకొని కూర్చోట్లేగా. పరిశుద్ధుడే. నీ లోపల పాప నియమం ఉన్నది. ఆ నీ లోపల రక్తం ఉన్నంతకాలం సచ్చినట్టు నువ్వు పాపానికి దాసుడవే. ఎవరికి దాసుడమట? పాపానికి దాసుల. మనం ఎవరికి దాసుడుగా ఉండాలి? పేరు పెట్టుకుంటాం యేసుదాసు, క్రీస్తుదాసు. ఎవరికి దాసుడు నువ్వు? ఇప్పుడు పేరు పెట్టుకున్నప్పుడు ఇప్పుడు యేసుదాసు అని పెట్టుకున్నావు. యేసుదాసు అంటే ఎవరికి దాసుడుగా ఉండాలా? ఏసయ్యకి దాసుడు. వీడు దేనికి దాసుడు మరి? పాపరోగానికి మందు నువ్వు పరుగెత్తి తినకుంటే దొరకదిక ముందు, పాపరోగానికి మందు.
ఈ పాట రాసిన ఆయన ఒక ఇంగ్లీష్ ఆయన తెలుసా? ఈ పాపరోగానికి మందనే పాట రాసిన ఆయన, సారీ, దీన్ని పాడి ప్రచురణలోకి తెచ్చిన ఆయన, రాసిన ఆయన కాదు, ఎక్కువగా పాడి ప్రచురణలోకి తెచ్చిన ఆయన ఇంగ్లీష్ ఆయన. ఇంగ్లీష్ వాడు తెలుగు పాట పాడితే ఎట్లుంటుంది? కర్మగాలి మా చుట్టం కనుక ఎక్కువ కాలం ఎక్కువ అనలేంలే. ఆయన పేరు నాకు వస్తలేదు కానీ విగ్గయ్య గారు దీన్ని అతిగా వాడింది ఆ కాలంలో. ఆయన ఒకటి పేతురు పాస్టర్ సిరిసిల్ల, ఆయన పాడితే నేను దగ్గరనే విన్నా, పాపరోగానికి మందు నువ్వు పరిగెత్తి తినకుంటే దొరకదు ఇక ముందు. ఎందుకు దొరకది? ప్రైస్తలాడు. మనతో సహవాసము దేవుడు చేయాలనుకుంటున్నాడు. మనం ఆయనతో సహవాసం చేయాలనుకుంటున్నామా? అనుకుంటున్నామా? అనుకుంటామా? బుద్ధునోడు అనుకోవద్దు. చాలామంది అనుకుంటారు నేను యేసుప్రభుతో సహవాసం చేయాలని, కానీ బుద్ధునోడు అనుకోవద్దు. దేవునితో నిజంగా సహవాసం చేస్తే ఎట్లుంటుందో తెలుసా? ఎట్లుంటుంది తెలుసా టార్చరు? అరే ఇదేం సార్ నువ్వు లాస్ట్కు బోధ చేసి మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చేస్తాను అనుకుంటాను కావచ్చు మనవరన్నా. అరే నీ అవ్వ నువ్వేదో గొప్ప మంటున్నాను అని పిలిస్తే అన్ని రాంగ్ రాంగ్ చెప్తున్నావు అని. రాంగ్ కాదు, నిజమే. ఎట్లుంటుందో తెలుసా? దేవుడు నీతో నిజంగా నీవు దేవుడితో సహవాసము చేయగలిగితే ఆ ఎక్స్పీరియన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవడు పనిచేయడు, నీ భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఎవరు చేరలేని ఒక స్థాయిని నీకు క్రియేట్ చేసి పెడతాడు. లోకంలో ఎన్నన్నా సహించగలిగినటువంటి జీవితం ఉన్న నీకు ఆయన నొక్క మాట అనేసరికి జుప్పని లేచిపోద్ది బీపీ 400 500. దీని విషయం అయితే నువ్వు నాతో మాట్లాడకపోయినా అవసరం లేదనే స్థాయికి మంటలు వస్తాయి. ఎందుకో తెలుసా? దేవుని సహవాసంలో ఉన్న మాధుర్యంలో ఉన్న గొప్పతనం అది. సహవాసము చేయడానికి పిలిచాడు అని అన్నాం, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. ఎంత మట్టుకు పరిశుద్ధులుగా బ్రతుకుతున్నాం? దేవుడు తన స్థాయిని వదిలి నీ కొరకు వచ్చాడు కాదా? మన స్థాయి ఎక్కడా? దేవుడి సన్నిధి ముందు నిలబడలేనటువంటి